ఈ రోజు విద్యా వైద్యం అనేది కార్పొరేట్ శక్తిలో ఉంది తప్ప, వాళ్ళ చేతుల్లో ఉంది తప్ప ప్రభుత్వ ఆధీనంలో లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. తద్వారా ఏం జరుగుతుంది? దళితులు ఈ దేశంలో 100కి 80% మంది రెక్కాడితేనే డొక్కాడినటువంటి పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు సగటున ఒక రోజు 100 రూపాయలు సంపాదిస్తే దాంట్లో 70 రూపాయలు వాళ్ళ ఆరోగ్యాల మీద, వాళ్ళ పిల్లల చదువుల మీద ఖర్చు పెడుతుంటారు. మరి ఇదే పేదవాళ్ళకి వైద్యం అందాలంటే అదే ప్రభుత్వ వైద్యం అందగలిగితే, ప్రభుత్వ వైద్యం అందగలిగితే ఎంత పెద్ద జబ్బునైనా లేకని డబ్బులు లేకుండా, వైద్యానికి డబ్బులకు సంబంధం ఉండకూడదు. వైద్యం అనేటువంటిది ఒక మానవీయ కోణంలో, మానవతా దృక్పథంలో అందించాల్సినటువంటి వైద్యం తప్ప అది డబ్బులు పెట్టి వైద్యాన్ని కొనుక్కునే పరిస్థితి ఇది రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతుంది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అందుకని ఈ రోజు విద్యా వైద్యం అనేటువంటిది పేదలకు అందుబాటులో ఉండటానికి ఒక సమగ్రమైనటువంటి విధానం అనేటువంటిది రాజకీయాల్లో రావాల్సినటువంటి అవసరం ఉంది, పరిపాలనలో రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి పేదవాడికి చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా విద్య వైద్యం అనేటువంటిది ఒక సామాజిక రాజ్యాంగబద్ధ హక్కుగా ఉండాలని చెప్పి.